అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఆసరా పెన్షన్లు, అదేవిధంగా పాతగా ఏదైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. దీనికి సంబంధించి విత్ ప్రూఫ్తో అయితే చూస్తున్నాండి. మొత్తానికైతే ఈరోజు ఈ జిల్లాలకైతే డబ్బులు అయితే వారి వారి ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. సో కొత్త పెన్షన్లు జమ అవుతున్నాయా లేదంటే పాత పెన్షన్లు జమ చేస్తున్నారా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలకు జమ అవుతుంది, వీరి వీరి ఖాతాలకు మాత్రమే అకౌంట్లు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి ముందుగా. సో ఎవరెవరికి జమ అవుతున్నాయి ఏంటి, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అయితే గతంలో మనకు ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపు పెండింగ్ డబ్బులు తొమ్మిది నెలల నుంచి అయితే ఇవ్వకుండా అట్లాగే ఉంది పెన్షన్ పెన్షన్ డబ్బులు అవి ఏమైనా ఇస్తున్నారా లేదా. సో దీనికి సంబంధించి విత్ క్లారిటీతో అయితే చెప్తానండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు మూడు నుంచి నాలుగు నెలల టైంలో పూర్తి స్థాయిలో కూడా ఏం చేశారంటే డబుల్ పెన్షన్ తీసుకునే వరకు దాదాపు ఒక లక్ష మంది ఉంటే వారిని అయితే ఎంక్వైరీ చేసి వాళ్ళకైతే తొలగించారనమాట. కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ ప్రాసెస్ అయితే ఇంకా కొనసాగుతుంది. అయితే ప్రతి నెల కూడా తొలగిస్తున్నారు. అటువంటి వారికి మళ్ళీ ఏమైనా పెన్షన్ ఇచ్చే అవకాశాలు ఉందా, ఈ నెల ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటి అనేది, ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారా లేదా, లేదంటే కొత్త పెన్షన్లు ఇస్తున్నారా, పెండింగ్ పెన్షన్లు ఇస్తున్నారా, దీనికి సంబంధించి ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఇక ఈ నెల నుంచి ఇస్తారా లేదంటే వచ్చే నెల ఇస్తున్నారా, దీనికి సంబంధించి పూర్తిగా గైడ్లైన్స్ అయితే ఒక రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి డేట్ చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఏడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో, అదేవిధంగా నవంబర్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకున్నారో ఆ స్థానంలో నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్న స్థానంలో ఆరు వేల రూపాయలు అయితే పెంచి డబ్బులు కూడా అందరికీ ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వచ్చిన మూడు నెలలకే ఆరు గ్యారెంటీలు అయితే ఇవి ఉన్నాయి కాబట్టి అవి అయితే అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగింది అనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే ప్రభుత్వం తొమ్మిది నెలలు వచ్చినా కూడా మనకు కొత్త పెన్షన్లు ఇవ్వలేదు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వలేదన్నమాట. aasara pension లబ్ధిదారులకు సంబంధించి ఒక బ్యాడ్నెస్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ఈ నెల చాలా మంది మనం పెంచిన పెన్షన్లు, అదేవిధంగా ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నామో ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి అనుకున్నాం, కానీ ఎట్టకేలకు దీనిపైన స్పష్టత ఇచ్చారనమాట. ఈ నెల పెన్షన్లు అయితే గత నెల ఏ రకంగా జరిపారో ఈ నెల కూడా అదే రకంగా జరిపి ఈ పెన్షన్ అనేది వచ్చే నెల మరి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక స్పష్టత ఇచ్చారనమాట. సో అదేవిధంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఏ జిల్లాలు ఇస్తున్నారు ఏంటనేది ప్రభుత్వం అయితే ఇప్పటికే ఒక ఇరవై జిల్లాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా సగం జిల్లాలకైతే రిలీజ్ చేసిందనమాట. ఈరోజు మిగతా ఐదు జిల్లాలకైతే డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారా లేదంటే బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారా, మాన్యువల్గా చేతిలో తీసుకుంటున్నారా, మీరు ఏ జిల్లా ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత తీసుకున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ నెల పెన్షన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. పాత నెల మీరు ఎట్లయితే తీసుకున్నారో అదేవిధంగా తీసుకోవచ్చు. ఎలాంటి కొత్త రూల్స్ అయితే యాడ్ చేయలేదని ప్రభుత్వం అయితే ఎట్టకేలకు స్పష్టత ఇచ్చిందనమాట. దసరా కానుకగా ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మనకు ఏదైతే కొత్త కార్డులు కూడా ఇవ్వాలని చూస్తున్నారు కాబట్టి ఏదైనా మనకు పూర్తి స్థాయిలో కూడా రేషన్ కార్డులు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా చాలామందికి రేషన్ కార్డులు కూడా వాటి ప్లేస్లో కొత్త కార్డులు కూడా తీసుకోవాలన్నమాట. మరి ఆసరా పెన్షన్ కార్డులు ఏమైనా తీసుకునే ఛాన్స్ ఉందంటే మనకు ఒక రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో అప్డేట్ అయితే రానుందనమాట. కొత్త కార్డులు కూడా ఇవ్వనున్నట్లు. దీంతో పాటు ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈసారి బతుకమ్మ పండుగకు రెండు చీరలు ఇస్తామని చెప్పారు. వాటికి ఆ ప్లేస్లో వచ్చేసి మనకు మహిళలకు ఆ నగదును అయితే ఐదు వందల రూపాయలు అయితే లేదంటే వెయ్యి రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. దీనిపైన మనకు స్పష్టత అయితే రెండు రోజుల్లో వస్తుందన్నమాట. ఎలా తీసుకోవాలో ఏంటి దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.